హలో అందరికీ నమస్కారం. ప్రభాస్ గారు యాక్ట్ చేయబోతున్న కల్కి 2 మూవీ నుంచి వైజయంతి మూవీ మేకర్స్ నుంచి ఒక ట్వీట్ రిలీజ్ చేశారు. అదేంటంటే కల్కి 2లో దీపికా పదుకొణె ఆ మూవీలో యాక్ట్ చేయట్లేదని క్లియర్గా ఆ ట్వీట్లో మెన్షన్ చేశారు. అండ్ దీపికా పదుకొణె క్యారెక్టర్ ఆ మూవీలో ఉంటుందో లేదో తెలియదు, కానీ దీపికా పదుకొణె అయితే ఈ మూవీలో యాక్ట్ చేయట్లేదు. తనకి కొన్ని బిజీ షెడ్యూల్స్ ఉండటం వల్ల ఈ మూవీలో నుంచి తను వెళ్ళిపోతుందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. మేబీ దీపికా పదుకొణె క్యారెక్టర్ ఇంకెవరు తీసుకుంటారని అది అఫీషియల్గా తెలియదు, కానీ ఈ మూవీలో అయితే దీపికా పదుకొణె యాక్ట్ చేయట్లేదని వాళ్ళు ఒక నోట్ రిలీజ్ చేశారు. ఆ ట్వీట్కి కొంతమంది ఎందుకు అని క్వశ్చన్ చేస్తే కొంతమంది ఏమో హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందులో ఫస్ట్ ట్వీట్ వచ్చేసరికి స్పిరిట్ డైరెక్టర్ అయిన సందీప్ వంగ తను ఆల్రెడీ ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశాడు. తన స్పిరిట్ మూవీలో కూడా దీపికా పదుకొణె యాక్ట్ చేయట్లేదు, మేబీ తను సమ్ ప్రాబ్లమ్స్ వల్ల తను యాక్ట్ చేయట్లేదని క్లియర్గా మెన్షన్ చేసేసారు. ఆ టైంలో తనని చాలామంది కొంతమంది తప్పు పట్టారు, కానీ ఇప్పుడు తను చెప్పింది కరెక్టే అని కొంతమంది ఫీల్ అవుతున్నారు అనమాట. ఇంకొంతమంది it is a good news అని చెప్తున్నారు. ఎందుకో మరి దీపికా పదుకొణె ఈ మూవీస్లో యాక్ట్ చేయడం చాలామందికి సంతోషంగా అనిపిస్తుంది. ఆ యాక్టర్స్ బిహేవియర్ నచ్చకపోవడంతో కొంతమంది రిజెక్ట్ చేస్తున్నారని కూడా చెప్తున్నారు. అండ్ రీసెంట్గా అట్లీ అండ్ అల్లు అర్జున్ యాక్ట్ చేస్తున్న మూవీలో కూడా దీపికా పదుకొణె కూడా మళ్ళీ ఆ మూవీలో నుంచి కూడా వెళ్ళిపోయిందని రూమర్స్ వస్తూ ఉన్నాయి. మేబీ తెలుగు సినిమాలో దీపికా పదుకొణె తీసుకుంటున్నారు, కానీ తన బిహేవియర్ నచ్చకో మరి తన ఏంటి ప్రాబ్లమ్స్ తెలియక తను మూవీస్లో నుంచి వెళ్ళిపోతుంది. మేబీ దీపికా పదుకొణె సైన్ చేసిన అన్ని బిగ్ ప్రాజెక్ట్సే, లైక్ స్పిరిట్ కానీ అండ్ కల్కి 2 కానీ అల్లు అర్జున్ మూవీ కూడా పెద్ద పెద్ద ప్రాజెక్టులే, 400 to 500 బడ్జెట్తో ఉన్న ప్రాజెక్టులు అనమాట. సో అలాంటి ప్రాజెక్ట్స్ ఎందుకు రిజెక్ట్ చేస్తుందో మరి ప్రాబ్లమ్స్ ఏంటో ఎగ్జాక్ట్లీ తెలియదు కానీ సో ఈ రూమర్స్ నుంచి వైజయంతి మూవీ తన అఫీషియల్ అకౌంట్ నుంచే ఒక ట్వీట్ అయితే పోస్ట్ చేసింది, తను ఈ మూవీలో యాక్ట్ చేయట్లేదని. కల్కి 2లో దీపికా క్యారెక్టర్ ఇంకెవరు చేస్తారో చూద్దాం. మేబీ ఒక మంచి హీరోయిన్ తీసుకోవచ్చు అనుకుంటున్నాను, కొంచెం పాపులర్ హీరోయిన్, మంచి అనుష్కని కూడా తీసుకుంటే చాలా బాగుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అనుష్క అండ్ ప్రభాస్ ఇద్దరు రోల్స్ చాలా బాగుంటాయి. మేబీ అనుష్క కూడా ఆ క్యారెక్టర్ సెట్ అవ్వచ్చు అని అనుకుంటున్నాను. మేబీ అది తెలీదు, మేకర్స్ నుంచి ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేదాకా వెయిట్ చేద్దాం. మీకు మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.